తగలనిస్తేనే బుద్ధిగా ఉంటారు. అందుకని ఇలా వేలు చూపిస్తాను ఎవరికి. ఈతడఖిలంబునకు ఈశ్వరుండై సకల భూతములలో నతా పొగలువాడితడు అంటాడు అన్నమయ్య. అన్ని భూతములలో ఉండగలిగినటువంటి వాడు, సకల బ్రహ్మాండములను నిండిపోయినటువంటి స్వామికి ఒక అజ్ఞురాలైన గోపిక ఇలా వేలు చూపిస్తానంటోంది, కడతాను కొడతానంది. రెండు దెబ్బలు పడితే తప్ప లొంగడు. లాలనమున బహుదోషము లోలింప్రాపించు తాడనోపాయములం చాల గుణంబులు కలుగును తాడనంబె బాలు రకును పచ్చంబరయన్. అప్పుడప్పుడు రెండు పడాలి పిల్లలకి, అది కొడతా కొట్టేస్తానంటే అంత తేలిగ్గా దొరికేస్తాడేంటి? అందుకని ఆవిడ పెద్ద అభ్యాసం చేసింది, పరిశ్రమ చేసింది దానికోసం. పాప చీర తీసింది, ఇలా పైకెత్తింది, దోపుకుంది, ఇలా పమిట కొంగి ఇలా చుట్టూ తిప్పింది, మొలలో పెట్టుకుంది, ఆ కొప్పు గట్టిగా వేసుకుంది, ఆ పువ్వుల మాల గట్టిగా ఇలా కొప్పులోకి తోసుకుంది జారిపోకుండాను, ఆ నగల.